ప్రస్తుతం జరుగుతున్న పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో స్థానికుడు, కార్మిక నాయకుడు, ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేసి జైలు జీవితం గడిపిన ప్రజానాయకుడు కొప్పుల ఈశ్వర్ కి మాలల సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని మాల మహానాడు అధ్యక్ష కార్యదర్శులు గడ్డం నారాయణ, కడమండ శ్రీహరి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడడం.
సోదరి సోదరుమణులు, మరి మా మిత్రులు, మా యొక్క కుల బాంధవులందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, రామగుండం కార్పొరేషన్ మాల మహానాడు అధ్యక్షునిగా నా పేరు గడ్డం నారాయణ. దీనిపై స్థానికుడు ఎంపీ అభ్యర్థి అయినటువంటి కొప్పుల ఈశ్వరన్న ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఇక్కడే ప్రజాసేవ చేసినటువంటి వ్యక్తి. మరి ఈశ్వరన్న అందరి వాడు, అందరికి కావాల్సిన వాడు కాబట్టి ఎప్పటి నుండో సంఘ సేవ కూడా చేసినటువంటి ఈశ్వరన్న. మరి ఆయనకు ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తున్నారు. మరి వివేకు అనే వ్యక్తి వాళ్ళ తండ్రి అప్పటి నుండి ఇక్కడే వాళ్ళకే రిజర్వేషను వాళ్ళకే వర్తించినట్టు, మరి వాళ్ళే తండ్రి, తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత మళ్ళీ ఇప్పుడు వంశీకృష్ణ, మూడో తంతే వాళ్ళే చేస్తారు కాబట్టి ఇది కరెక్ట్ కాదని మా ఆలోచన. అందుకే మేము ఒక నిర్ణయానికి వచ్చినాం. మాల మహానాడు తరఫున జాతీయ స్థాయిలో ఉన్నటువంటి మాలలు ఎవరైనా గమనించి ఈసారి ఈశ్వరన్నను అధిక మెజారిటీతో గెలిపించాలని మాల మహానాడు కార్యాలయం నుండి మేము ప్రెస్ రిలీజ్ చేస్తున్నాం. దయచేసి మాలలు, దళితులు ఐక్యమై మరి లక్షల కోట్లున్న వ్యక్తిని గెలిపిద్దామా, మరి మనకు సేవ చేసేటువంటి వ్యక్తిని గెలిపిద్దామా అని ఆలోచించి మేము నిర్ణయానికి వచ్చినాం. ఖచ్చితంగా మాల మహానాడు తరఫున మేము అందరినీ కోరుకునేది ఏంటంటే తప్పకుండా ఈశ్వరన్నను అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. అట్లాగే మా మిత్రులు ఇప్పటికే అందరికీ చెప్పి పెట్టినాం. మరి ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా మా కుల బాంధవులు, అందరం మద్దతు చేద్దాం, అన్నను గెలిపించుకుందాం. ఒక్క ఫోన్ కాల్ తోటి స్పందించి దగ్గరికి వచ్చి మన ఆపది సంపది కష్టాన్ని సుఖాన్ని చూసిన వ్యక్తి కాబట్టి ఆదుకుంటాడు, ఆదుకున్నాడు ఇప్పటి వరకు కూడా. తప్పకుండా మనము ఈశ్వరన్నకే మద్దతు చేయాలని అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాం కాబట్టి మాల మహానాడు రామగుండం కార్పొరేషన్ ఎల్బీ నగర్ శాఖ నుండి తప్పకుండా ఈశ్వరన్నకే మద్దతు చేద్దామని నిర్ణయించాం.
మన పెద్దపల్లి పార్లమెంటు టీఆర్ఎస్ అభ్యర్థి శ్రీ కొప్పుల ఈశ్వర్ గారికి మాల మహానాడు రామగుండం కార్పొరేషన్ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. ఇదే విధంగా నేడు వివేక్ కుటుంబం గత వాళ్ళ తాతల తండ్రుల నుంచి 70 సంవత్సరాల ఈ రాజకీయ ప్రస్థానంలో పెద్దపల్లిని కేంద్రంగా చేసుకొని వేల కోట్ల రూపాయలు ఆస్తులు కూడబెట్టుకొని ఈ పెద్దపల్లి ప్రాంతానికి కానీ, పెద్దపల్లిలో ఉన్న దళిత సామాజిక వర్గాలకు కానీ ఏ మాత్రము కూడా సహాయం సహకారాలు అందించలేనటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా నేడు వాళ్ళ కొడుకును రాజకీయంగా ఇదే పెద్దపల్లిని పార్లమెంటును ప్లాట్ఫామ్ చేసుకోవడానికి వాళ్ళ కొడుకును ఈరోజు తెర మీదకి తీసుకొచ్చింది. అందుకు గాను కోట్ల రూపాయల డబ్బును ఎగజల్లుతూ ఎరవేస్తూ స్థానికంగా ఉన్న రాజకీయ నాయకులను కానీ ప్రజలను కానీ ప్రలోభాలకు గురి చేస్తూ వికృత చేష్టలకు నేడు తెరదీసింది. మేము వివేక్ గారిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ సూటిగా ఒకే ప్రశ్న వేస్తున్నాము. పెద్దపల్లి, మంచిర్యాల రెండు జిల్లాలకు కలిపి కాంగ్రెస్ పార్టీలో దళితుల్లో వేరే నాయకుడే లేడా? ఒక కుటుంబం నుంచే రెండు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ సీటు రిజర్వేషన్ కేటాయిస్తారా? ఇది మీకు ఎంతవరకు న్యాయం? ఈ విషయమై స్థానికంగా ఉన్న దళిత నాయకులు ఏ ఒక్కరు కూడా స్పందించకపోవడం చాలా సిగ్గుచేటైన విషయం. ఇదే విషయంలో, ఇదే పద్ధతిలో రాజకీయంగా మీరు దళితులను అణగదొక్కుతున్నట్టు, కుట్ర చేస్తున్నట్టుగా మేము భావిస్తున్నాం. దీనికి కాంగ్రెస్ పార్టీలో ఉన్న దళిత నాయకులు స్పందించాల్సిందిగా మేము వాళ్ళను కోరుతున్నాం. ఇదే సమయంలో కార్మిక ముద్దు బిడ్డ అయినటువంటి శ్రీ కొప్పుల ఈశ్వర్ గారు స్థానికుడు, ఏ ఆపద వచ్చినా తన పర భేదం లేకుండా ఒక్క ఫోన్ కాల్ తోటే, ఒక్క ఫోన్ కాలే దూరం, ఒక్క ఫోన్ కాల్కు స్పందించే వ్యక్తి, తక్షణమే స్పందించి మనకు కావాల్సిన సహాయాన్ని అందించే వ్యక్తి, కార్మికుల హక్కుల కోసం ఎన్నో ప్రజా పోరాటాలు చేసి ఎన్నోసార్లు జైలు జీవితం అనుభవించినటువంటి వ్యక్తి.
అలాంటి వ్యక్తికి ఈరోజు రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేక అనేక రకాలుగా బురద జల్లే ప్రయత్నం చేస్తుంది ఈ కాంగ్రెస్ పార్టీ, V6 channel, Vivek సంబంధించినటువంటి కుటుంబం. నిజానిజాలు ఏమిటో ప్రజలకు తెలుసు. గత 50 సంవత్సరాల నుంచి ప్రజల్లో, కార్మికుల్లో, కార్మిక పోరాటాల్లో ప్రత్యక్ష పరోక్ష భాగస్వామ్యం వహించినటువంటి కొప్పుల ఈశ్వర్ గారు ఏమిటో, వారి వ్యక్తిత్వం ఏమిటో స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు బాగా తెలుసు. దీనంతా గమనించుకొని దళిత ముసుగు వేసుకొని వస్తున్న, దళిత ముసుగు వేసుకొని దళిత ప్రజలను మోసం చేయడానికి వస్తున్న అపర కుబేరులైనటువంటి కాంగ్రెస్ పార్టీ గడ్డం వంశీకృష్ణను చిత్తు చిత్తుగా ఓడించి కొప్పుల ఈశ్వర్ గారి, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి కొప్పుల ఈశ్వర్ గారి కారు గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని మేము స్థానికంగా ఉన్న దళిత సంఘాలను కోరుతున్నాము. జై భీమ్, జై తెలంగాణ.